Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2022 సంవత్సరం అక్టోబర్ 25వ తేదీ సాయంత్రం 5:03 కేతుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది సాయంత్రం 5:35 వరకు దాదాపు 32 నిమిషాల పాటు ఉంటుంది. ఈ సందర్భంగా ద్వాదశ రాసుల వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో, పాటించవలసిన పరిహారాలేంటో, జపించుకోవాల్సినటువంటి స్తోత్రాలేంటో, అలాగే ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ గ్రహణం ఎలాంటి గోచార ఫలితాలను కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వృషభ రాశి వాళ్ళకి పాక్షిక సూర్యగ్రహణం వల్ల ఏర్పడే గోచార ఫలితాలను పరిశీలించినట్లయితే సూర్యగ్రహణం తులారాశిలో ఏర్పడుతోంది. వృషభ రాశి నుంచి చూసినప్పుడు వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల. తులారాశి అనేది వృషభ రాశి వాళ్ళకి ఆరో రాశి అవుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి వాళ్ళ రాశి నుంచి ఆరవ రాశిలో గ్రహణం ఏర్పడుతుంది. ఆరవ రాశిలో గ్రహణం ఏర్పడితే ఆ గ్రహణం ఉత్తమమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుందని గ్రహణ గోచారం తెలియజేస్తుంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి ప్రధానంగా ఈ సూర్యగ్రహణం వల్ల 6 నెలల పాటు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. దీర్ఘకాలంగా మిమ్మల్ని వెంటాడుతున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగింపజేసుకొని ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. కారణం తెలియని అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా తొలగింపజేసుకొని పరిపూర్ణ ఆరోగ్యవంతులవ్వటానికి వృషభ రాశి వాళ్ళకి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే అప్పుల సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వృషభ రాశి వాళ్ళు సూర్యగ్రహణం తర్వాత అప్పుల బాధల నుంచి బయటపడతారు. ఏదో ఒక విధంగా ధనం చేతికంది అప్పులను తొలగింపజేసుకునే అవకాశాలు ఎక్కువగా లభిస్తాయి. అలాగే ఇంతకాలం మిమ్మల్ని వేధిస్తున్నటువంటి శత్రువులు ఒక్కసారిగా గ్రహణం తర్వాత మిత్రులుగా మారిపోతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారిపోయి మీకు సహాయం చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ప్రమాదాలు అనేవి జరగవు. వాహనాల మీద వెళ్తున్నప్పుడు కింద పడటం, గాయాలవటం ఇలాంటివేవి జరగకుండా వాహన ప్రయాణాలన్నీ కూడా విజయవంతంగా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అలాగే వృషభ రాశి వాళ్ళకి అవయవాల్లో ఏవైనా లోపాలు, ఇబ్బందులు, సమస్యలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా తొలగింపజేసుకుని అవయవాల పరంగా పరిపూర్ణమైనటువంటి చైతన్యాన్ని సిద్ధింపజేసుకుంటారు. కాబట్టి తీవ్రమైన అప్పుల విషవలయంలో కొట్టుమిట్టాడుతున్న వృషభ రాశి వాళ్ళు, శత్రుబాధల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు అవన్నీ కూడా తొలగింపజేసుకుని ఉద్యోగపరంగా అధికారుల ప్రశంసలు పొందే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పనిచేసే చోట సహోద్యోగుల సహాయ సహకారాల వల్ల ఉద్యోగపరంగా మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. అందరూ అనుకూలంగా మారిపోతారు. అలాగే అనేక మార్గాల్లో ధనాదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు.
వృషభ రాశి వాళ్ళు ఈ అద్భుతమైన శుభ ఫలితాలు ఉన్నప్పటికీ గ్రహణం సందర్భంగా గ్రహణ సమయంలో కానీ గ్రహణం పూర్తయిన తర్వాత కానీ 1.25 కేజీ అలసందలు అంటే బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. గ్రహణ సమయంలో వృషభ రాశి వాళ్ళు కమలా మహాదేవి స్తోత్రాన్ని చదువుకున్న లేదా రాజరాజేశ్వరి అష్టకం చదువుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. స్తోత్రాలు చదువుకోలేని వాళ్ళు, అష్టకాలు చదువుకోలేని వాళ్ళు కమలా మహాదేవి స్తోత్రం విన్నా రాజరాజేశ్వరి అష్టకం విన్నా మీకు వచ్చే అద్భుతమైనటువంటి ఫలితాలు రెట్టింపు అవటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. ఇవి ద్వాదశ రాసుల వారికి సూర్యగ్రహణం వల్ల ఏర్పడేటటువంటి గ్రహణ గోచార ఫలితాలు, పరిహారాలు, చదువుకోవాల్సినటువంటి స్తోత్రాలని గ్రహణ గోచార పరంగా జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. జ్యోతిష శాస్త్రపరంగా సూర్యగ్రహణ ప్రభావం అనేది ఏ రాశి వారికైనా సరే 6 నెలల పాటు పనిచేస్తుంది. శుభ ఫలితం కానీ అశుభ ఫలితం కానీ గ్రహణం తర్వాత 6 నెలల పాటు రాశి మీద ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే జ్యోతిష శాస్త్రం అంటే 50% రాశిని బట్టి చెప్పేటటువంటి గోచార ఫలితం, మిగిలిన 50% వ్యక్తిగత జాతకాన్ని బట్టి, జన్మ కుండలిని బట్టి చెప్పే గ్రహచార ఫలితం. కాబట్టి సూర్యగ్రహణం సందర్భంగా అధమ ఫలితాలు, చెడు ఫలితాలు వచ్చేటటువంటి రాసుల వారు దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో మహాదశ కానీ అంతర్దశ కానీ ప్రత్యంతర్దశ కానీ మంచిగా నడుస్తూ ఉన్నట్లయితే ఈ గ్రహణం వల్ల ఏర్పడే వ్యతిరేక ఫలితాలు చాలా వరకు తగ్గిపోతాయి. అలాగే వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో యోగాలు ఉన్నట్లయితే, గ్రహాలు ఉన్నత స్థాయిలో ఉచ్చలో ఉన్నట్లయితే, వ్యక్తిగత జాతకంలో యోగాలు ఉన్నట్లయితే గ్రహణ గోచారంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులు అధిగమించవచ్చని, వ్యక్తిగత జాతకం పరంగా విశేషమైన ప్రయోజనాలనే పొందవచ్చని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అటువంటప్పుడు అధమ ఫలితాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి స్తోత్రపారాయణ, ఇష్టదేవత ఆరాధన విశేషంగా సహకరిస్తాయి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాలలో వచ్చేటటువంటి మార్పులు, గ్రహాల సంచారంలో వచ్చే మార్పుల వల్ల వచ్చేటటువంటి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.